గోరింటాకు ఆషాడ మాసంలో ఎందుకు పెడతారు? ఆషాడ మాసం జూన్ జూలై మధ్య కాలం హిందూ క్యాలెండర్ ప్రకారం పవిత్రమైన మాసం. ఈ మాసంలో గోరింటాకు మెండి పెట్టుకోవడం ముఖ్యమైన సంప్రదాయంగా చాలా కాలంగా ఉంది. దీని వెనుక ఉన్న కారణాలు, విశ్వాసాలు ఇవే. మూలిక ఆధ్యాత్మిక కారణాలు. ఒకటి. మంగళదాయకమైనది. గోరింటాకు మధురమైన వర్ణం, ఎరుపు రంగు కనుక శుభప్రదంగా భావించబడుతుంది. ఆషాఢ మాసం నుండి శ్రావణం వరకు వివిధ వ్రతాలు, పూజలు ప్రారంభమవుతాయి. అందువల్ల మహిళలు శుభఫలితాల కోసం గోరింటాకు పెడతారు. రెండు. దైవ అనుగ్రహానికి చిహ్నం. గోరింటాకు పెట్టుకోవడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్మకం ఉంది. ఆషాఢ మాసం అమ్మవారికి ప్రీతికరమైన మాసం. గోరింటాకు ఆమెకు అర్పించేవారు కూడా ఉన్నారు. మూలిక ఆయుర్వేద కారణాలు. ఒకటి. శరీరాన్ని చల్లబరచడం. ఆషాఢ మాసంలో వాతావరణం చెమటగా, వేడిగా ఉంటుంది. గోరింటాకు శరీరాన్ని చల్లబరచే గుణం కలిగి ఉంది. చేతులకు, కాళ్లకు గోరింటాకు పెట్టుకుంటే వేడి తగ్గుతుంది. రెండు. చర్మ సమస్యల నివారణ. ఇది సహజ యాంటీసెప్టిక్. చర్మ రుగ్మతలు, అలర్జీలు తగ్గించడంలో సహాయపడుతుంది. మూలిక సాంప్రదాయ, సామాజిక విశ్వాసాలు. ఒకటి. అభిమానానికి ప్రతీక. యువతులు గోరింటాకు పెట్టుకుంటూ భర్తల పట్ల ప్రేమ లేదా భవిష్యత్తులో మంచి వరుడు రావాలనే కోరికగా భావిస్తారు. రెండు. స్నేహితుల మధ్య బంధాన్ని బలపరచడం. ఈ కాలంలో గర్ల్ ఫ్రెండ్స్, చెల్లెళ్ళు కలిసి గోరింటాకు పెట్టుకుంటూ సంతోషంగా గడుపుతారు. తనిఖీ గుర్తు బటన్ సారాంశం. గోరింటాకు పెట్టుకోవడం ఒక చక్కటి సంప్రదాయం మాత్రమే కాదు, అది శరీరానికి మంచిది, మనసుకు ఆనందం ఇస్తుంది, విశ్వాసానికి నిలువెత్తు ప్రతీక.